Kondalavada Venkataramana Govinda Govinda, Lakshmiramana Govinda Govinda, Godaramana Govinda Govinda. జై శ్రీమన్న, జై జై శ్రీమన్నారాయణ. ఈరోజు జరుగుగోవింద. ఈరోజు శనివారం సందర్భంగా ఈరోజు శనివారం సందర్భంగా మన గ్రామంలో ఉన్న శ్రీ పద్మావతి శ్రీ గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానమందు శ్రీవారి అన్నప్రసాదం స్వీకరిస్తున్న భక్తులు. ఇలాంటి కార్యక్రమం ప్రతి శనివారం రోజున మామిడాలపల్లి గ్రామంలో ఉన్న శ్రీ పద్మావతి శ్రీ గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం అందు ఉంటుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కలిగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి దీవెనలు ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద, గోదారమణ గోవింద గోవింద. జై శ్రీమన్న, జై జై శ్రీమన్నారాయణ. తినండి అయ్యా వెంకటేశ్వర స్వామి మాలో ఉండి తినవా అని తినండి అందరు. గోవింద గోవింద గోవింద. దశముఖమర్దన ఆ పక్షి వాహన ఆ పాండవ ప్రియనే గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర వరాహమూర్తి గోపీ జనలుల గోవర్ధనోద్ధార. తినండి అచ్యుతడు. దశరథ నందన ఆ దశముఖ మర్దన ఆ పక్షి వాహన పాండవ ప్రియనే ఆ గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోకుల నందన వజ్రమకుటధర వరాహమూర్తి గోపీ జనలుల గోవర్ధనోద్ధార దశరథ నందన ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, లక్ష్మీరమణ గోవింద గోవింద, గోదారమణ గోవింద గోవింద. జై శ్రీమన్, జై జై శ్రీమన్న.